Hi everyone, welcome back to our channel Aaha Mana Vantalu. శరీరానికి అవసరమైన శక్తిని, పోషకాలను అందించే డ్రై ఫ్రూట్స్, నట్స్తో లడ్డునే కాదండి, కజ్జికాయలను కూడా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. బాదం పప్పులు, జీడిపప్పులు రెండు కలిసి ఒక హాఫ్ కప్పు, నువ్వులు ఒక హాఫ్ కప్పు, పల్లీలు, గుమ్మడి గింజలు రెండు కలిసి ఒక కప్పు, ఒక హాఫ్ కప్పు వేయించిన శనగపప్పు, ఒక హాఫ్ కప్పు కొబ్బరి పొడి, పుచ్చగింజల పప్పు ఒక హాఫ్ కప్పు. మొత్తం ఒకేసారి వేయించితే సరిగ్గా వేగవని ఒక సగం ఇప్పుడు వేయించుతున్నాను. పల్లీలు ముందే లైట్గా వేయించి పెట్టుకున్నాం అన్నమాట. మీరు కావాలంటే పల్లీలు సపరేట్గా అయినా వేయించుకోవచ్చు. గింజలు దోరగా వేగాయండి. ఇంకా పుట్నాల పప్పు వేయించాల్సిన పని లేదు కాబట్టి లాస్ట్లో వేస్తున్నాను. ఇవన్నీ చల్లారిన తర్వాత పౌడర్ చేసి ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ని కూడా గ్రైండ్ చేసుకోవాలి. ఫస్ట్ తీసి పెట్టుకున్న ఎండు ఖర్జూరం ముక్కలను వేస్తున్నాను. ఫ్లేవర్ కోసం ఏడెనిమిది యాలకులను కూడా వేస్తున్నాను. ఈ పౌడర్ని ఒక బౌల్లోకి తీసుకొని నెక్స్ట్ తీసి పెట్టుకున్న పండు ఖర్జూరాలను కూడా వేస్తున్నాను. పండులో తడి ఉంటుంది కాబట్టి కొంచెం ముద్దగా వస్తుంది. వేయించిన ఖర్జూరం ముద్దని ఒక గిన్నెలోకి తీసుకొని మళ్ళీ అదే గిన్నెలోకి ఒక స్పూన్ నెయ్యిని వేసి ఖర్జూర పొడిని కూడా వేసి వేయించుకొని మళ్ళీ లాస్ట్లో కొబ్బరి పొడిని కూడా వేసి ఒకసారి కలుపుకొని బౌల్లోకి తీసుకోవాలి. ఇక్కడ డ్రై ఫ్రూట్స్, డ్రై నట్స్ రెండు ఈక్వల్ క్వాంటిటీస్లో తీసుకుంటున్నాను. ఇప్పుడు మనం నేతిలో వేయించి తీసుకున్న డ్రై ఫ్రూట్స్ పౌడరు, పేస్టు, కిస్మిస్ పళ్ళతో పాటు బెల్లం పౌడరు ఒక సగం తీసుకోవాలి. తీపి ఎక్కువ తినేట్లయితే బెల్లం పౌడర్ని కొంచెం ఎక్కువగా తీసుకోవచ్చు. బాగా కలిసేటట్లు కలిపి పక్కన పెట్టుకొని కాయల కోసం గోధుమ పిండి ముద్దని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఒక రెండు కప్పుల గోధుమ పిండిలోకి చిటికెడు వంట సోడా, సాల్ట్, జొన్న పిండి ఒక స్పూన్ వేసి జల్లించుకోవాలి. వేడి నెయ్యిని పిండిలోకి వేసుకొని ముద్దలాగా వచ్చేటట్లు కలుపుకోవాలి. పిండిలోకి కొంచెం కొంచెంగా నీళ్లను పోసుకుంటూ గట్టి చపాతీ ముద్దలాగా కలుపుకోవాలి. పిండి ముద్దని మూత పెట్టి పది నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత పిండిని పెద్ద సైజు చపాతీ లాగా సైజులో ఒత్తుకొని ఆ తర్వాత ఒక షార్ప్ ఎడ్జెస్ ఉన్న చిన్న గిన్నెను ఒకటాన్ని తీసుకుని సర్కిల్స్ లాగా తిప్పుతూ ఉంటే చిన్న సైజు పూరీలాగా వస్తాయి అన్నమాట. జొన్న పిండిని యాడ్ చేయటం వలన క్రిస్పీగా కరకరలాడుతూ కజ్జికాయలు బాగా వస్తాయి అన్నమాట. మధ్యలో ముందే రెడీగా పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ పౌడర్ ఉంచి ఎడ్జెస్కి కొద్దిగా వాటర్ అప్లై చేసి క్లోజ్ చేసుకుంటే నూనెలో వేసి వేయించుకునేటప్పుడు కజ్జికాయలు ఓపెన్ అయ్యి పూర్ణం బయటికి రాకుండా ఉంటాయి. ఇలాగే అన్నింటికి వాటర్ ఎడ్జెస్లో నీట్గా అప్లై చేసి స్టఫింగ్ చేసుకుని క్లోజ్ చేసుకుని అన్నింటినీ సైడ్ బై సైడు ఒక ట్రేలో కానీ లేదంటే ప్లేట్లో కానీ పేర్చుకొని మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. మూత పెట్టకపోతే తడి ఆరిపోయి నూనెలో వేసినప్పుడు అవి కొంచెం చిట్లిపోయే ఛాన్సెస్ ఉంటాయి. కజ్జికాయలు ఒత్తుకునేది ఉన్నట్లయితే ఈ రకంగా కూడా చేసుకోవచ్చు. అందులో పెట్టి తర్వాత ఎడ్జెస్లో వాటర్ అప్లై చేసుకొని స్టఫింగ్ చేసి క్లోజ్ చేసుకొని కొంచెం ప్రెస్ చేస్తే
ఎడ్జెస్ నీట్గా అంటుకొని నూనెలో వేసినప్పుడు విడిపోకుండా ఉంటాయి.
స్టఫింగ్ చేసుకోవటం అయిపోయిందండి. ఇంకా అన్నింటినీ నూనెలో వేసుకుని వేయించుకోవటమే. ఇంకా బాండీలోకి నూనెను పోసుకొని ఇంకా ఒక్కొక్కటి నూనెలోకి డ్రాప్ చేయటమే. ఫస్ట్ నూనె కాగిందో లేదో తెలుసుకునేదానికి చిన్న పీస్ని, చపాతీ పీస్ని అందులోకి వేసినట్లయితే అది పైకి తేలితే నూనె కరెక్ట్గా కాగినట్లు. ఆయిల్లో పట్టినన్నింటిని వేసి ఆ తర్వాత ఫస్ట్ హై ఫ్లేమ్లో వీటిని వేసుకున్న తర్వాత కొంచెం లో టు మీడియం ఫ్లేమ్ అడ్జస్ట్ చేసుకుంటూ వేయించుకోవాలి. కొంచెం సేపు వేగిన తర్వాత లో ఫ్లేమ్లో వేయించుకున్నట్లయితే కరకరలాడుతూ క్రిస్పీగా అలాగే ఉంటాయి అన్నమాట, మెత్తపడిపోకుండా. కజ్జికాయలన్నీ వేయించుకోవటం అయిపోయిన తర్వాత ఒక ప్లేట్లో కొంచెం చల్లారిన తర్వాత ఒక డబ్బాలో పెట్టి గాలిపోకుండా మూత పెట్టుకున్నట్లయితే ఒక పది పదిహేను రోజుల వరకు అలాగే ఉంటాయి అన్నమాట క్రిస్పీగా. కజ్జికాయలన్నీ వేయించుకోవటం అయిపోయిందండి. మన healthy tasty crispy dry fruits and nuts కజ్జికాయలు రెడీ అయిపోయాయండి. అలా తుంపితేనే తెలుస్తుంది చూడండి కజ్జికాయలు ఎంత బాగా వచ్చాయో. Thank you for watching.